Friends, welcome to Delta News. గుంటూరు కృష్ణా జిల్లాలను కలిపే కనెక్టివిటీ రోడ్డు కొల్లిపర సమీపంలోని కృష్ణానదిలో లంక రైతులు ఏర్పాటు చేశారు. లంక గ్రామాలలో పండే ఉత్పత్తులను, పంటలను తీసుకొచ్చేందుకు ఈ రోడ్డు నిర్మాణం జరిగినట్లు లంక రైతులు చెబుతున్నారు. ఈ రోడ్డు నిర్మాణంతో రెండు జిల్లాలకు కనెక్టివిటీ పెరిగింది. ద్విచక్ర వాహనాలతో పాటు ఫోర్ వీలర్స్ సైతం తేలికగా వెళ్లే విధంగా నిర్మించారు ఈ రోడ్డును. అయితే ఈ రోడ్డులో ప్రయాణించాలంటే లంక రైతులు మినహా ఇతరులు నామమాత్రం రుసుం చెల్లించాల్సి ఉంటుంది. కొల్లిపర పరిసర గ్రామాల ప్రజలు ఉయ్యూరు, చాగంటిపాడు, పెనమకూరు వంటి గ్రామాలకు వెళ్లాలంటే సుమారుగా రోడ్డు మార్గం గుండా అరవై కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంది. అదే కృష్ణానది గుండా ప్రయాణం చేసి ఉయ్యూరు చేరాలంటే కొల్లిపర నుండి పదిహేను నుండి ఇరవై కిలోమీటర్ల లోపే ఉంటుందని ఆయా గ్రామాల ప్రజలు చెబుతున్నారు. కొల్లూరు, తెనాలి, గుంటూరు ప్రాంత ప్రజలు కూడా కృష్ణా జిల్లా వెళ్లేందుకు ఇది ఒక చక్కటి మార్గంగా చెప్పవచ్చు. గతంలో కూడా ఈ రోడ్డును నిర్మించిన కృష్ణానదికి భారీ వరదలు కారణంగా ఈ రోడ్డు నిర్మాణం పూర్తిగా పోయింది. అయినా లంక గ్రామాల రైతులు ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారు. గుంటూరు జిల్లా నుండి ఉయ్యూరు, మచిలీపట్నం వెళ్ళేవారికి ఈ మార్గం అనువైనదిగా చెప్పవచ్చు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రకృతి ఒడిలో కృష్ణానది అందాలను ఆస్వాదిస్తూ ప్రయాణం కొనసాగించవచ్చు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.